నమస్కారం ఫ్రెండ్స్. ఈ BUSINESS సిరీస్లో ముఖ్యమైన ఒక అంశం అదే లైన్ ఆఫ్ BUSINESS చూస్ చేసుకోవటం. BUSINESS అంటే సర్వీస్ కూడా ఉంటుంది, BUSINESS అంటే ప్రోడక్ట్ కూడా ఉంటుంది, BUSINESS అంటే లియేజన్ కూడా ఉంటుంది, BUSINESS అంటే ఫ్రాంచైజ్ కూడా ఉంటుంది, BUSINESS అంటే హోల్సేల్ కూడా ఉంటుంది, BUSINESS అంటే రీటైల్ కూడా ఉంటుంది. సో డిఫరెంట్ BUSINESS మోడల్స్లో అసలు ఒక కొత్తగా BUSINESS చేసేవాడు ఎలాంటి మోడల్ని ఎంచుకోవాలి? ఇక్కడ కన్ఫ్యూజన్కి గురవుతే ఒక కొత్త BUSINESS మ్యాన్ స్టార్టింగ్లోనే డిసప్పాయింట్మెంట్కి గురై BUSINESS అంటే లాస్ తప్ప ఇంకోటి లేదు అనే ఒక కంక్లూజన్కి వస్తాడు. అసలు BUSINESS మన మెంటాలిటీకి సూట్ కావాలన్నా, BUSINESS మన దగ్గర ఉన్న మనీకి సూట్ కావాలన్నా, లేదా BUSINESS మనకున్న పేషెన్స్, మార్కెటింగ్ ఎబిలిటీ ప్లస్ మనకున్న అసెట్స్ అంటే షాప్ యొక్క లొకేషన్, ఇలాంటిని బట్టి అంటే ఇలాంటి విషయాన్ని బట్టి చూస్ చేసుకోవాలన్నా. అసలు BUSINESS అని ఊహించగానే మనకు ఒక ten to fifteen different options, modules, ways of doing business మనము మన మన ఇమాజినేషన్లోకి వస్తాయి. అయితే ఎలాంటి BUSINESS చూస్ చేసుకోవాలి?
మనం ముఖ్యంగా ఆలోచించవలసిన పాయింట్ ఏమంటే, whether you want to fully take up business as a profession or you want to start a business as a side kick and take it forward. ఈ పార్ట్ టైం బిజినెస్లో సేఫ్టీ ఉంటుంది, ప్లస్ పార్ట్ టైం బిజినెస్లో రిస్క్ అనేది ఒక టైం మాత్రమే మన లైఫ్లో తీసుకుంటుంది. కాబట్టి కొన్నిసార్లు ఇటువంటి బిజినెస్ చేస్తే మన టైం వేస్ట్ అవుతుంది, కానీ అంతగా మనీ వేస్ట్ అవ్వదు. అయితే పార్ట్ టైం బిజినెస్ చేయటం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సేఫ్ అని మనం ఆలోచించవలసిన ఇంపార్టెంట్ థింగ్ ఉంది. మనం లాస్ట్ టైం అసలు బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు ఒక డే బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేయాలని మనం లాస్ట్ టైం డిస్కస్ చేసాం కదా. ఇప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం వరకు కాకుండా ఒక పార్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఒక పార్ట్ టైం బిజినెస్ అంటే అది రెండు విభాగాల్లో విభజించబడుతుంది. పొద్దున నాలుగున్నర ఐదు నుంచి దాదాపు ఎనిమిది ఎనిమిదిన్నర వరకు, మళ్ళీ సాయంత్రం ఐదు ఐదున్నర నుంచి రాత్రి మనం పదిన్నర పదకొండు వరకు కూడా బిజినెస్ చేసుకోవచ్చు. ఈ పార్ట్ టైం అంటే ఏమి అంటే, డే టైంలో మనము ఒక ఖచ్చితమైన ఇన్కంపై డిపెండ్ అయ్యి, అంటే ఉద్యోగరీత్యా కానివ్వండి, ఒక బిజినెస్లో కానివ్వండి ఇన్వాల్వ్ అయ్యి, అంటే nine to five we are involved in a profession which gives us a regular income. అంటే లైఫ్లో జారిపడ్డ ఆదుకునే ఒక ఫిక్స్డ్ టైమింగ్, ఫిక్స్డ్ ఇన్కమ్ మనతో ఉంటుంది. అయితే పార్ట్ టైం అంటే నేను చెప్పినట్టు పొద్దున డివిజను, సాయంత్రం డివిజన్.
అయితే దీంట్లో ఇంపార్టెంట్ ఏమంటే whether we can allocate our energy, we can spare our energy and time for part time business. అంటే ఈ PART TIME BUSINESS మన మెయిన్ షెడ్యూల్ ఉంటుంది కదా, నైన్ టు ఫైవ్ ప్రొఫెషన్ని సస్టైన్ చేయగలదా లేదా మనకంత ఎనర్జీ ఉంటుందా, ఇది ఫస్ట్ మనం ఆలోచించాలి. PART TIME BUSINESS గురించి నేను ఫస్ట్ ఎందుకు తీసుకుంటున్నా అంటే, ప్రతి మనిషి ఈ డే బిజినెస్ నేను చెప్పినా కదా, పొద్దున ఇన్వెస్ట్ చేస్తే సాయంత్రం వచ్చే రిటర్న్స్ ఫస్ట్ అయితే, సెకండ్ తప్పకుండా ఆలోచించవలసింది PART TIME BUSINESS. అంటే నేను ఎలా చెప్తున్నా అంటే, అతి తక్కువ లాస్ నుంచి రిస్క్ వైపు వెళ్ళే బిజినెస్ మాడ్యూల్స్ మనం డిస్కస్ చేస్తూ ఉంటాం ఇప్పుడు. అయితే పొద్దున అంత పొద్దున చేసే బిజినెస్ ఏమి అంటే మీ అందరికీ తెలిసింది, పాల దగ్గర నుంచి పేపర్ల దగ్గర నుంచి టిఫిన్స్ వరకు, అంటే అంత పొద్దున జరిగే బిజినెస్లో అంటే మోస్ట్లీ టిఫిన్స్, స్నాక్స్, అంటే దీని రిలేటెడ్ బిజినెస్, అంటే food related business. Early morning బిజినెస్లు అంటే మోస్ట్లీ ఇవే. అయితే ఈ బిజినెస్ కోసం మనము మన నిద్ర అది త్యాగం చేసుకోవాల్సి వస్తుంది. ప్లస్ ఈ PART TIME BUSINESSలో తప్పకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఈ బిజినెస్లు సక్సెస్ఫుల్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఆఫీస్ లేట్ అయింది, లేదా తొందరకి ఆఫీస్కి వెళ్ళాలి, లేదా ఒకరోజు మనము లేటుగా లేవాల్సిన అవసరం ఉంది, ఆఫీస్లో లేట్ అయింది, బిజినెస్లో లేట్ అయింది, మళ్ళీ లేచి మనం ఆఫీస్కి వెళ్ళాలి అంటే పొద్దున్న కార్యక్రమం మనము స్కిప్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా మన పాత్ర అక్కడ పోషించగలరా టెంపరీగా, అది కూడా చాలా ఇంపార్టెంట్. ప్లస్ మనం పొద్దున బిజినెస్ స్టార్ట్ చేస్తే మన మెయిన్ షెడ్యూల్ అంటే మన మెయిన్ బిజినెస్ ఏమన్నా తీవ్రంగా ఎఫెక్ట్ అవుతుందా, అది కూడా ఆలోచించుకోవాలి. మనం ఆలోచించవలసిన ముఖ్య విషయం ఏమంటే, ఇక్కడ పొద్దున మనం ఏ BUSINESS చేసినా దాంట్లో మార్జిన్స్ చాలా థిన్గా ఉంటాయి. ఎందుకంటే ఇదంతా ఫ్రెష్ ప్రొడ్యూస్, ఫ్రెష్ ఏదైనా ఫ్రెష్ అమ్మే టైం షెడ్యూల్ అది. ఎనిమిది ఎనిమిదిన్నర లోపల అంటే ప్రతి ఒక్కటి ఫ్రెష్గా అమ్మే షెడ్యూల్, దాంట్లో మార్జిన్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఈ ఎయిట్ తర్వాత కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది, మన మనకు వెసులుబాటు ఎక్కువవుతుంది. ఇప్పుడు ఈ ఎయిట్ లోపల అమ్మే బిజినెస్లు ఏమంటే న్యూస్ పేపర్లు, ఏదైనా చిన్న టిఫిన్స్, టీ, అంటే జనరల్లీ ఇట్లే ఉంటాయి పొద్దున్న లేవంగానే. అంటే ఇలాంటి బిజినెస్లు మనం చేయగలిగితే దాంట్లో అరాకొర PROFITS వస్తాయి. కానీ మనం ఆఫీస్కి పోయే ముందే మనకు ఒక గ్యారంటీ ఇన్కమ్గా ఏర్పడుతుంది. అంటే ఎయిట్ వరకు కూడా హై మార్జిన్ BUSINESS చేయొచ్చా అంటే చేయొచ్చు. కానీ పొద్దున ఏడున్నర ఎనిమిది లోపల ఎవరు పెద్ద టిఫిన్స్ అట్లా కన్జ్యూమ్ చేయరు. ఏడున్నరకు ఎనిమిదికు అంటే ఈ స్కూల్ గోయింగ్ పీపుల్ వీళ్ళకంతా ఈ షెడ్యూల్ వర్తిస్తుంది. అంటే వీళ్ళంతా టిఫిన్ ప్యాక్ చేసుకొని పోయేటోళ్ళు, ఇటువంటి వాళ్ళు. దీంట్లో కూడా మన మార్కెటింగ్ ఎబిలిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనము ఏడున్నర ఎనిమిదికి లోపల మనం పిల్లల టిఫిన్స్ అనే ఒక BUSINESS చేసి పిల్లల టిఫిన్స్ వీక్లీ షెడ్యూల్ ఒకటి చేసుకొని మనంగిన ఈ పొద్దున షెడ్యూల్లో టిఫిన్స్ గిన అంటే వాళ్ళ టిఫిన్ డబ్బా ప్యాక్ చేసి, అంటే లంచ్ లంచ్ మనం టిఫిన్స్లో ప్యాక్ చేసి ఇవ్వగలిగితే దాంట్లో మార్జిన్స్ ఎక్కువ ఉంటాయి. అదే పొద్దున టిఫిన్ అంటే జనరల్లీ ఇడ్లీ అంటే క్వాంటిటీ కాకుండా వన్ ఆర్ టూ ప్లేట్స్ ఇలాంటి BUSINESS ఉంటాయి. జనరల్లీ ప్రిఫర్ చేసేది ఏంది, ఇడ్లీ కొద్దిగా cheaper. People will not spend their first tiffin, అంటే రోజు డైలీ టిఫిన్ ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ స్పెండ్ చేయలేరు. ఏ ఉప్మానో ఏ ఇడ్లీనో ఏ లో మార్జిన్ ప్రోడక్ట్ బాగా ఫాస్ట్గా అమ్మగలిగితే అది ఒక MORNING BUSINESS షెడ్యూల్గా స్టార్ట్ అవుతుంది. మనము బిజినెస్ని కంబైన్ చేసి కూడా ఈ MORNING బిజినెస్ని షెడ్యూల్ చేసుకోవచ్చు. మనము పాలతో పాటు పేపర్ వేయచ్చు, అంటే అదొక అడిషనల్ మార్జిన్. పాలు పేపర్తో పాటు మనం షెడ్యూల్ చేసుకున్న ఒక టిఫిన్ కూడా ఇచ్చేయచ్చు.
అంటే పాలు, పేపరు, ఒక టిఫిన్. అంటే పొద్దున లేచి ఒక మనిషి తన గురించి ఆలోచించుకునే అవసరం లేకుండా, మీరు చాలా ఇది ఇంట్రెస్టింగ్ BUSINESS, కానీ ఇది కొద్దిగా టైం గ్యాప్ ఉన్నది. పాలు తీసుకునే టైంలో ఎవరు టిఫిన్ తీసుకోరు, అంటే చల్లబడిపోతుంది అని. అంటే మనం గిన ఈ టిఫిన్ అనేది between six thirty to seven మధ్యలో ఇవ్వగలిగితే టిఫిన్స్ కూడా పోతాయి. బట్ బిఫోర్ సిక్స్ థర్టీ మనం టార్గెట్ చేసినామంటే పాలు, పేపర్ తప్ప ఇతర BUSINESS సక్సెస్ఫుల్ కాదు. అదే seven thirty seven seven thirty schedule దాటింది అంటే మనకు ఓపెన్ అయిపోతుంది. You can sell paper, you can sell tiffins, you can sell milk, you can sell hour పెద్ద మార్జిన్ ఉన్న లంచ్ బాక్సెస్. సో మనకు ఈ సెవెన్ థర్టీ సెవెన్ దాటితే షెడ్యూల్ చాలా వెరైటీగా మనం కేటర్ చేయొచ్చు. అదే సెవెన్ లోపల ఉన్న ఏదైనా BUSINESS అయితే పాలు, పేపర్ తప్ప మనం ఇతర టీ తప్ప ఇతర వేరే ఏ BUSINESS చేయలేము. మనం గమనించవలసిన పాయింట్ ఏమంటే, మనం ఎంత services, variety of services at low margin ఇస్తామో అంతమంది తమ ఇంట్లో అవి చేసుకోకుండా మనకు ఆర్డర్స్ ఇస్తారు. ఇదొక్క స్కిల్ మన దగ్గర డెవలప్ చేసుకొని ఉండాలి. ఏముండాలంటే మనం ఎంత ఎక్కువ variety of services at low margin చేస్తామో అప్పుడు జనాలు ఇంట్లో టిఫిన్ వండుకోవడం కూడా వేస్ట్ అనుకుంటారు, టీ చేసుకోవడం కూడా కాస్ట్లీ అనుకుంటారు. చాలామంది ఇండ్లలో ఉన్నాయి, టీ చేసుకోవడం కూడా కాస్ట్లీ అనిపిస్తుంది, కానీ అలవాటు కనుక మనం కూడా పాల బదులు టీ అందిస్తే కూడా మనకు హై మార్జిన్స్ ఉంటాయి. మనం పాలు అందిస్తే మనకు తక్కువ మార్జిన్ వస్తుంది, కానీ పాలతో అంటే కాఫీ, టీ లేదా మనము పొద్దున గ్రీన్ టీ కూడా అందించవచ్చు, కాఫీ కూడా అందించవచ్చు. ఇప్పుడు కాఫీ కాస్ట్లీ అయిపోయింది. సో కాఫీ కూడా మీరు మీరు అందించగలిగితే అంటే you can, మన సర్వీస్ స్టాండర్డ్స్ ఎట్లుండాలంటే అసలు వాళ్ళు ఇంట్లో ఏదైనా చేసుకోవడం వ్యర్థం అనుకోవాలి. అలాంటి స్టాండర్డ్స్ మనం మెయింటైన్ చేయగలిగితే ఈ పొద్దున అంటే before you start your own profession మీరు అద్భుతమైన BUSINESS చేయవచ్చు. ఇదే కాకుండా అంటే రెడీ టు కుక్ వెజిటేబుల్స్, అంటే క్యారెట్ ప్రాసెస్ చేసింది, బీనీస్ ప్రాసెస్ చేసింది, లేదా ఏదైనా వెజిటబుల్ కట్ అండ్ ప్రాసెస్డ్, అది మీరు అంటే రీటైల్ రేట్కే అందించగలిగితే, మనం అనుకుంటాము అరే ఇవన్నీ ఇంత కష్టపడాలనా అని. ఈ కష్టంలో లాంగ్ టర్మ్ చైన్ రియాక్షన్ ఉంటుంది. మీరు కట్ వెజిటబుల్స్ ఇచ్చి, ఆ కట్ వెజిటబుల్స్ ఇచ్చిన వాళ్లకు వండుకోవడానికి కష్టమైతే కర్రీస్ కూడా ప్రొవైడ్ చేయొచ్చు. కర్రీస్తో పాటు పుల్కాలు, చపాతీలు ఇట్లా లంచ్ కోసం అది కూడా చేయొచ్చు. అంటే మీ దగ్గర చైన్ రియాక్షన్ అయ్యి అసలు పొద్దున మీ షెడ్యూల్ కన్నా ఎక్కువ బిజినెస్ మీరు చేయొచ్చు. ఇదంతా సర్వీస్ మాడ్యూల్, ప్రోడక్ట్ మాడ్యూల్ కాదు. మీ సర్వీస్ ఎంత ఫాస్ట్గా, యాక్యురేట్గా, టైం బేస్డ్. ఇక్కడ టైం చాలా ముఖ్యం. పొద్దున పూట ఏదైనా బిజినెస్ చేసిందంటే దాంట్లో టైం చాలా ముఖ్యం. పాలు మీరు ఏడున్నర ఎనిమిదికి వేస్తే ఎవడు తీసుకోడు. పాలు ఆరు ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో పాలు వేసేయాలి. అంతేగాని నేను ఏడున్నర ఎనిమిదికి పాలేస్తా అంటే జనాలు తీసుకోరు. ప్లస్ టీ కూడా నేను వాళ్ళ ఆఫీస్కి పోతున్నారు అప్పుడు ఇస్తా అంటే కుదరదు. పొద్దున లేవంగానే వాళ్లకు టీ ఇస్తే, కాఫీ ఇస్తే టీ కాఫీ బిజినెస్ కూడా సక్సెస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే సొసైటీలో జనాలకు నిద్ర ముఖ్యం, ఎంటర్టైన్మెంట్ ముఖ్యం, కూర్చున్నక్కడే ఫెసిలిటీస్ ముఖ్యం. డబ్బు బాగా ఉంది, డబ్బు విచ్చలవిడిగా స్పెండ్ చేయడానికి రెడీగా ఉన్నారు, కానీ సర్వీస్ ఇచ్చేటోళ్ళు లేరు. సో మనము ఏదైనా ఒక బిజినెస్ పార్ట్ టైం చేయాలనుకుంటే, అది పొద్దున చేయాలనుకుంటే అది time based, low margin, high volume business ఉంటుంది. ఏదైనా చేసుకోవచ్చు. మీరు చూడండి, పొద్దున ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు మీరు టిఫిన్స్, అంటే ఏ టిఫిను, లంచ్ బాక్స్ టిఫిన్ కోసం మీరు ప్లాన్ చేసుకోవచ్చు. దీంట్లో మీరు ఈ చపాతీ, పుల్కా, పూరి ఇటువంటివి ప్యాక్ చేసి, లేదా రైస్ ఇటువంటి ప్యాక్ చేసి మీరు ఎనిమిదిన్నర వరకు ఇవ్వగలిగితే, eight between seven thirty to eight thirty ఇవ్వగలిగితే మీకు లో మార్జిన్ ఉన్న రెగ్యులర్ కస్టమర్స్ ఉండి మీకు రొటీన్గా ఒక ఇన్కమ్ జనరేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో MORNING షెడ్యూల్లో మనకు ఆప్షన్స్ తక్కువ ఉంటాయి. Up to eight thirty morning అంటే ఎయిట్ థర్టీ కట్. ఈ ఎయిట్ థర్టీ లోపల Low margin high volume business మనం చేయగలిగితే డెఫినెట్లీ డెఫినెట్లీ అంటే definitely we can start in a small way. ఇప్పుడు చూడండి, ఇది చాలా డేంజరస్ మోడల్ కూడా. ఎందుకంటే ఒక్కసారి మీరు మంచి సర్వీస్ ఇచ్చిండ్రు అంటే కస్టమర్ మిమ్మల్ని ఇడవడు. అదొక బ్యూటీ ఉంది దీంట్లో. కస్టమర్ మిమ్మల్ని ఇడవడు. మీరు పొద్దున పేపర్ వేస్తే, పొద్దున పేపర్ వేసింది అనుకోండి, పొద్దున పాల ప్యాకెట్లు వేసింది అనుకోండి, మీరు ఆ మంత్లో బై బ్యాక్ కూడా పెట్టుకోవచ్చు. అంటే రద్దీ రద్దీ అంటే మీరే పేపర్ వేస్తారు, మీరే పాల ప్యాకెట్లు వేస్తారు, దానికి విలువ కట్టి మీరే మంత్ ఎండ్కి డబ్బులు ఇచ్చి మీ ఓవరాల్ బిల్లా కట్ చేసుకోవాలి. అంటే ఒక సర్వీస్ బేస్డ్ BUSINESS నుంచి ఒక ప్రోడక్ట్ని అంటే సెకండ్ హ్యాండ్లో అమ్మే ఒక BUSINESS గాను కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. మీరు ఎన్నిండ్లలో పేపర్లు పాల ప్యాకెట్లు వేస్తారో దానికి అట్ the month end మీరే అది వెయిట్ చేసి తీసుకొని కొంచెం తక్కువ ఇచ్చినా వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పోయి రద్దీ వానికేసి వానితో కొట్లాడు అదే అని కాకుండా ఒక టూ త్రీ రూపీస్ రద్దీ వాడి కన్నా తక్కువ ఇచ్చినా మనోడే కదా అని మీకు ఆ పేపర్స్ ఇవ్వటం జరుగుతుంది. ప్లస్ వాళ్ళకు ఆ క్యాష్ కాకుండా మీరు ఆ next day next month paper బిల్లో మీరు ఆ అమౌంట్ డిడక్ట్ చేసుకొని మిగతాది వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళు హ్యాపీగా మీకు మీతో BUSINESS చేయడానికి ఇష్టపడతారు. సో సర్వీస్ అంటే మీరు వాళ్ళ మూడుని గెస్ చేసి, వాళ్ళ వెసులుబాటుని గెస్ చేసి మీరు గిన అడ్వాన్స్గా ఏదైనా వాళ్ళకు ఫెసిలిటీ ఇవ్వగలిగితే డెఫినెట్లీ డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఈ BUSINESS కంటిన్యూస్ BUSINESS ఉంటుంది. కంటిన్యూస్గా మీకు ఆర్డర్స్ వస్తాయి. బట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దీంట్లో రెస్ట్ ఉండదు, దీంట్లో గ్యాప్స్ ఉండవు, దీంట్లో టైమింగ్ ఖచ్చితంగా పాటించాలి. టైమింగ్న ఎక్కడ తేడా వచ్చింది, మీరు గిన టిఫిన్స్ టైంకి అందియక, టీ టైంకి అందియక, పాలు టైంకి అందియక, పేపర్ టైంకి అందియక పోయినారంటే ఈ BUSINESS కుప్పకూలిపోతుంది. అంటే లో మార్జిన్ హై వాల్యూమ్ BUSINESSలో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. మరి మీకు ఈవినింగ్ అంతా ఫ్రీ ఉంటారు. సో ఈవినింగ్ మీరు రెస్ట్ తీసుకోవచ్చు, ఎంటర్టైన్మెంట్ కోసం స్పెండ్ చేయొచ్చు, మీ నార్మల్ లైఫ్ అంతా ఈవినింగ్ చేయొచ్చు. అంటే ఓన్లీ MORNING చేసే వాళ్ళకే చెప్తున్నాను. మీరు కావాల్సితే MORNING కూడా చేసుకోవచ్చు, ఈవినింగ్ చేసుకోవచ్చు. కానీ మీ స్టామినా ఉండాలి కదా, మీరు కూడా మనుషులు. పొద్దున ఒక BUSINESS చేసి ఆఫీస్కి పోయి వచ్చే వరకే మీ పని అయిపోయి ఉంటుంది. So either you choose a morning schedule or evening schedule, part time schedule to start a business which will never fail, which will never fail. అంటే BUSINESS అంటే డబ్బు ఆర్జించడానికి మనం పడుతున్న పాట్లు.
దీంట్లో రెస్టు, బ్రేక్స్ ఇటువంటివి మనం ఊహించకూడదు, అట్లీస్ట్ MORNING షెడ్యూల్లో ఉన్న బిజినెస్లో. సో మీరందరూ ఎవరైనా చిన్నపాటి BUSINESS స్టార్ట్ చేసి దాన్ని MORNING షిఫ్ట్లో ముగియా ముగించాలనుకుంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఎన్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. చైన్ రియాక్షన్ ఉంటుంది, తప్పకుండా కస్టమర్స్ పెరుగుతూ పోతారు, మీపై ప్రెషర్ ఎక్కువ పడుతుంది, లో మార్జిన్స్ ఉంటాయి. కానీ రాను రాను దాన్ని ఒక ప్రీమియం సెగ్మెంట్లో తీసుకుపోతే ఆ ప్రీమియం సెగ్మెంట్లో కూడా లాభాలు ఆర్జించే ఒక ప్లాన్ కూడా ఉంది. అది రాబోయే వీడియోల్లో మనం డిస్కస్ చేసుకుందాం as a part of business series. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.